చిత్ర వల్ల షాప్ ఓపెనింగ్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు చిత్ర పెంపుడు తండ్రిని అమర్ ఆ ఫంక్షన్కి పిలుస్తాడు. చిత్ర పెంపుడు తండ్రి చేతని రిబ్బన్ కట్ చేయిస్తూ ఉంటాడు. చిత్ర పెంపుడు తండ్రి ఆ రిబ్బన్ని కట్ చేసిన తర్వాత అప్పుడు చిత్ర తన తండ్రిని పక్కకు లాక్కొని వెళ్తుంది. నాన్న, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటూ ఉంటే, పిచ్చి పట్టింది నాకు కాదు నీకు. నీకెంతసేపటికి డబ్బు మీద వ్యామోహం తప్పితే మనుషులు వాళ్ళ విలువల గురించి నీకు ఏమీ తెలియదు కదా. ఇప్పుడే నీ నిజ స్వరూపం గురించి అందరికీ ఈ ప్రపంచానికి తెలియజేస్తాను అని చెప్పి చిత్ర తండ్రి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఆగు నాన్న ఆగు అని చెప్పి చిత్ర అతని వెంట పడుతూ ఉంటుంది. ఇక దాంతో అతను లిఫ్ట్ దిగి కిందకు వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే దూరం నుండి ఇదంతా చూస్తున్న బాగి, అమర్ ఇద్దరు కూడా అతను ఎక్కడికి వెళ్తున్నాడో, అతనికి ఏమవుతుందనని చెప్పి అతని వెనకాల పరుగులు తీస్తూ ఉంటారు. ఆగు నాన్న అంటూ చిత్ర అతని వెంట పాడుతూ ఉంటే అప్పుడు మనోహరి కూడా చిత్రతో పాటు వెళ్తూ ఉంటుంది. మరి చిత్ర వల్ల అతనికి ఏదైనా ప్రమాదం జరగబోతుందా, లేదంటే అతని ద్వారా చిత్ర నిజస్వరూపం గురించి అందరికీ తెలియబోతుందా? చిత్ర తండ్రి కిందకు వచ్చిన తర్వాత అక్కడ కొంతమందితో మాట్లాడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.